మన దేశంపై దాడి కోసం పాకిస్తాన్కి ఆయుధాలు పంపడమే కాకుండా మిలిటరీని కూడా పంపిన తుర్కియే ఇప్పుడు దానికి ప్రతిఫలం అనుభవించబోతోంది. ఏకంగా 4,000 కోట్ల నష్టాన్ని చవిచూడబోతోంది. అదొక్కటే కాదు, ఆపరేషన్ సింధూర్లో పాక్ వాడిన తుర్కియే ఆయుధాలు దేనికి పనికిరావని తేలడంతో ఇక ఆ దేశం తయారు చేసే ఆయుధాలకు మార్కెట్ దొరకకపోవచ్చు. దీంతో ఈ తుర్కియే ఆయుధాలను ఇక తుక్కు కింద అమ్ముకోవాల్సిందేనంటూ నెట్టింట జోకులు కూడా బయలుదేరాయి.
తుర్కియేపై 4,000 కోట్ల మనీ బాంబ్. ట్రెండింగ్లో #బ్యాన్ తుర్కియే. ఇక తుర్కియే ఆయుధాలు కొనడం కష్టమే. పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం అంటూ ఓ సినిమాలో పాత్రధారి పదే పదే హీరో పాత్రధారి వెంటపడడం గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు పాపిష్టి పాకిస్తాన్కి మద్దతుగా నిలిచిన తుర్కియే పరిస్థితి కూడా దాదాపు అలానే మారేలా ఉంది. భారత్పై దాడికి పాకిస్తాన్ వాడిన ఆయుధాలు చైనా నుంచి, తుర్కియే నుంచి అరువు తెచ్చుకున్నవే. వీటిని చూసుకునే పాకిస్తాన్ తెగ బీరాలు పలికింది. అయితే ఆపరేషన్ సింధూర్లో భారత అస్త్రాల ధాటికి అవి నిజంగానే తుక్కు తుక్కు కింద రాలిపోయాయి. కనిపించడానికి భీకరంగా ఉన్న తుర్కియే ఆయుధ సామాగ్రి అంతా అసలు సరుకు లేనివని ఆపరేషన్ సింధూర్తో తేలిపోయింది. ఏప్రిల్ 28న తుర్కియే ఓ C-130E Hercules విమానం నిండా పాకిస్తాన్కి ఆయుధాలు పంపిందని ప్రచారం సాగింది. అయితే డ్యామేజ్ కంట్రోల్ కోసం తుర్కియే అసలు తాము పాకిస్తాన్కి ఎలాంటి ఆయుధాలు సరఫరా చేయలేదంటూ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పుకొచ్చింది. తమ ప్లేన్ కేవలం ఇంధనం నింపుకోవడానికి మాత్రమే పాకిస్తాన్లో నిలిచిందని చెప్పింది. అది ఆయుధాలు ఫ్రెష్గా పాకిస్తాన్కి పంపినా పంపకపోయినా పాక్ వాడింది మాత్రం చైనా, తుర్కియే వెపన్సే. దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. 2020 నుంచి 2024 వరకు తుర్కియే ఆయుధాల ఎగుమతుల్లో 10% పాకిస్తాన్కి చేసింది. ఈ ఎగుమతుల్లో ఆయుధ సంపత్తి మాత్రమే కాకుండా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్, ఆయుధాల సరఫరాతో పాటు ఉంది. తుర్కిష్ బైరాక్తర్ TB2, ఆకిన్సీ డ్రోన్లు తుర్కియే ఎక్కువగా పాక్కి కట్టబెట్టింది. హయ్యర్ ఆల్టిట్యూడ్స్లో అంటే ఎత్తైన ప్రదేశాల్లో యుద్ధాలకు ఈ అకిన్సీ డ్రోన్లు తెగ ఉపయోగపడతాయని అప్పట్లో ప్రచారం సాగింది. ఇప్పుడు విషయం కాస్త వికటించడంతో అబ్బే మేమేం పాకిస్తాన్కి ఆయుధాలు పంపలేదని బుకాయిస్తోంది తుర్కియే.
మరోవైపు భూకంపం సంభవించినప్పుడు తుర్కియేకి బోలెడంత సాయం చేసింది. ఆపరేషన్ దోస్త్ పేరుతో ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్, మెడికల్ టీమ్స్ ని పంపింది. ఫీల్డ్ హాస్పిటల్స్ ని నిర్వహించింది. 70 కోట్ల రూపాయల ధన సాయం కూడా చేసింది. అయితే తుర్కియే మాత్రం ఇలా నమ్మకద్రోహం చేయడంపై మన దేశంలో జనం మండిపడుతున్నారు. అక్కడి నుంచి దిగుమతయ్యే యాపిల్స్ ఇక మాకు వద్దంటూ పుణే వ్యాపారులు నిషేధం విధించారు. అలాగే సోషల్ మీడియాలోనూ #బ్యాన్ తుర్కియే ట్రెండ్ చేస్తున్నారు. ఈ కామర్స్ సైట్లు కూడా తుర్కియే ఉత్పత్తులపై అనధికారికంగా బ్యాన్ చేస్తున్నారు. తమ సైట్లలో తుర్కియే ప్రోడక్ట్స్ కనిపించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరోవైపు ట్రావెల్ కంపెనీలు కూడా తుర్కియే, చైనాకి వెళ్లే టూరిస్టులు తమ బుకింగ్స్ క్యాన్సిల్ చేసుకుంటున్నట్టు చెబుతున్నారు. దీంతో స్వచ్ఛందంగానే ట్రావెల్ టూరిస్ట్ కంపెనీలు Azerbaijan, Turkiye, China bookings cancel చేస్తున్నారు. గతేడాదిలో తుర్కియేకి ఇండియన్ టూరిస్టుల ద్వారా 4,000 కోట్ల వరకు ఆదాయం రాగా తాజా పరిణామాలతో అదంతా కూడా సున్నాగా మారే పరిస్థితి నెలకొంది. మరోవైపు అసలు యుద్ధంలో పనికిరాని ఆయుధాలంటూ పేరు పడితే వాటిని కొనడానికి ఏ దేశం కూడా ముందుకు రాదు. ఈ కోణంలోనే ఇక తుర్కియే ఆయుధాలు తొక్కు కింద, పాత సామాన్ల కింద అమ్ముకోవాలేమో అని అంటున్నారంటే అతిశయోక్తి కాదు.